శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం సోమందేపల్లి మండలం పరిధిలోని తుంగోడు గ్రామంలో గ్రామ సచివాలయాన్ని ప్రారంభించారు రాష్ట్ర శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషశ్రీ చరణ్. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గాంధీజీ కలలుగన్న స్వరాజ్యం జగనన్నతోనే సాధ్యమవుతుందన్నారు. ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఉండడం కోసమే ఈ సచివాలయాల నిర్మాణాలన్నీ కూడా చేపట్టడం జరిగిందన్నారు. జగనన్న పాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి బాటలో నడుస్తోందని ఆమె అన్నారు.
అదే మండలంలో, అదేవిధంగా తుంగోడు పంచాయతీలో ఆర్బీకే మరి సచివాలయం ఓపెనింగ్ కూడా జరగడం చాలా సంతోషదాయకంగా ఉంది. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు చూస్తున్నారు, ప్రతి పంచాయతీలో కూడా ఇటువంటి సచివాలయంని ఓపెన్ చేస్తూ, అదేవిధంగా ఏదైతే గాంధీజీ గారు కలగన్నారు అంటే మనం విలేజెస్లోనే అడ్మినిస్ట్రేషన్ చేసుకున్నాను, అటువంటి అడ్మినిస్ట్రేషన్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో సహకరిస్తూ, అంటే అందుబాటులో ఉంటూ మొత్తం అధికార యంత్రాంగం ఆ పంచాయతీ ఆ గ్రామంలో అందుబాటులో ఉంటూ ఎల్లవేళలా ప్రజలకు సేవ చేస్తూ ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా మనము వాలంటీర్స్ ద్వారా డోర్ డెలివరీ చేయడం వల్ల ఈరోజు ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉంది అంటున్నారు. ఒకవైపు ఏమో సంక్షేమం, ఇంకోవైపు ఏమో డెవలప్మెంట్.